సనాతనం హిందూ జాతీయవాదం YouTube channel. The fearless man of Bharat. రెండు వేల పదిహేడులో కాశ్మీర్ లోయను రక్తపుటేరుగా మార్చిన పుల్వామా ఉగ్రదాడి. ఆ శబ్దాలు, ఆ మోతలు, ఆ పొగలో నుంచి బయటకు వచ్చిన ఒక వీరుని గాథ ఇది. నమ్మశక్యం కాని సత్యం. అతని హెల్మెట్లోకి దూసుకెళ్లిన మొదటి బుల్లెట్ ముక్కును చీల్చింది. రెండవ బుల్లెట్ దవడను ఛిద్రం చేసిన మూడవ బుల్లెట్. అంతా అయిపోయిందనుకున్న క్షణంలో అతను మాత్రం కుప్ప కూలిపోలేదు. గాయాలతో రక్తం కారుతున్నా స్పృహ కోల్పోకుండా శత్రువుపై ఎదురుదాడి చేశాడు. దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న సైనిక ఆసుపత్రికి చేరుకునే వరకు అతను కళ్ళు మూయలేదు. ఛిద్రం అయిన అతని ముఖాన్ని చూసి భయపడిన వైద్యులకు బొటనవేలితో సంకేతం ఇచ్చాడు, నేను బాగున్నాను, మీ పని మీరు చెయ్యండని. తనని చూసేందుకు వచ్చిన బంధు మిత్రుల ఆందోళనను చూసి చేతితో సైగ చేశాడు, నేను తిరిగి వస్తాను, కంగారు పడకండి అని. ఆర్మీ చీఫ్ బిపిన్ రావత్ గారు అతన్ని కలిసినప్పుడు ఒక్క మాట అన్నారు, నా జీవితంలో నేను చూసిన అత్యంత నిర్భయమైన వ్యక్తి ఇతను. ఇరవై ఎనిమిది శస్త్రచికిత్సలు చేశారు, అయినా ముఖాన్ని సరిచేయలేకపోయారు. అంత ప్రమాదం జరిగిన తర్వాత ఎవరైనా విశ్రాంతి తీసుకోవాలనుకుంటారు, కానీ ఆ వీరుడు విశ్రాంతి తీసుకోవాలి అని అనుకోలేదు. అతని ముఖంపై ముసుగు వేసుకున్నాడు. తిరిగి ఆయుధాలు ఎత్తుకున్నాడు. మళ్ళీ సరిహద్దుల వద్ద నిలబడ్డాడు. భారతదేశ చరిత్రలో అత్యంత ఫియర్లెస్ మ్యాన్గా పేరు తెచ్చుకున్న అతని పేరు లెఫ్టినెంట్ కల్నల్ రిషి రాజ్యలక్ష్మి. కేరళ అలప్పుజ రాజలక్ష్మి కుమారుడు. ఇంజనీరింగ్ డిగ్రీని వదిలి మాతృభూమి కోసం యుద్ధ భూమిని ఎంచుకున్న ఓ యోధుడు ఇతను. ఇది ఒక సినిమా కథలా అనిపించొచ్చు, కానీ నిజం. బుల్లెట్లు తట్టుకుని, అనేక శస్త్రచికిత్సలు చేయించుకుని, ముఖాన్ని ముసుగుతో దాచుకుని, తన సంకల్పంతో భయానికి ఎదురు నిలిచాడు. తనను చూసి ప్రతి సైనికుడు గర్వపడేలా, ప్రతి భారతీయుడి గౌరవంతో ఉప్పొంగిపోయేలా విధికి నిలిచాడు. అతనిని చూసి ఒక్క మాటే చెబుతారు, వందే భారత్, భారత్ మాతాకి జై.